అష్టదిగ్గజాలారా, నిన్న మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను, గుర్తుందా? మీరు నాకు ఐదు అక్షరాలు చెప్పాలి. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క భాష నుంచి ఉండాలి. ఒక భాషలోని అక్షరానికి ఏ అర్థమైతే వస్తుందో మిగతా నాలుగు భాషల్లోనూ అదే అర్థం రావాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఈ ఐదు అక్షరాలు కలిపి చదివితే ఒక అర్థవంతమైన పదం లేదా వాక్యం రావాలి. ఈరోజు ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారో చూద్దాం. అరే, అష్టదిగ్గజాల్లో నిండు విజయనగర సభలో ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ఒక్క కవీంద్రుడు లేడా? నేనున్నాను మహారాజా. చెప్పండి రామకృష్ణ కవి. మహారాజా, నిన్న మీరు అడిగిన ప్రశ్నకు నాకు చాలాసేపటి వరకు సమాధానం దొరకలేదు. ఆ తర్వాత మా బామర్ది వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే భోంచేసి పశువుల పాకలో మంచం వేసుకుని పడుకున్నాను. అర్ధరాత్రి వేళ నాకు ఆవు కేకలు వినిపించాయి. లేచి చూస్తే ఒక ఆవు దూడను ప్రసవించింది. ఇదే విషయం వెళ్ళి మా బామ్మర్దికి, బావా ఆవు ఈనింది అని చెప్తే అతని నిద్రమత్తులో ఏ ఆవురా బావా అని అడిగాడు. అంతే, నా సమాధానం నాకు దొరికేసింది, ఏ ఆవురా బావా. రామకృష్ణ కవి, మీరేం చెప్తున్నారో? మహారాజా, మీరు ఇక్కడ గమనిస్తే ఐదు అక్షరాలు ఉన్నాయి. ఏ ఆవ్ రా బా వా. ఏ అంటే మరాఠీలో రమ్మని అర్థం, ఆవ్ అంటే హిందీలో కూడా రమ్మనే అర్థం, రా అంటే తెలుగులో, బా అంటే కన్నడలో, వా అంటే తమిళంలో కూడా రమ్మనే అర్థం. కాబట్టి అన్ని భాషల్లోనూ అర్థం ఒకటే. అలాగే వీటన్నిటిని కలిపి చూస్తే ఏ ఔరా బావా అని అర్థవంతమైన వాక్యం కూడా వస్తుంది. భళ రామకృష్ణ భళ, దేశ భాషలందు తెలుగు లెస్స అని మరొకసారి నిరూపించారు. తెలుగు భాషకు ఒక్కడే వికటకవి ఉండాలి, అది తెనాలి రామకృష్ణుడై ఉండాలి.